గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ముందుగా గురువు గారికి జన్మదిన శుభాకాంక్షలు. బంగారయ్య శర్మ గారి ప్రవచనం అంటేనే శంకరాచార్యుల గురించి తెలిసింది అంటే ఫస్ట్ మన గురువుగారి ద్వారానే. ఫస్ట్ టైం గురువుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు జగద్గురువులు ఆదిశంకరాచార్యులని ఇలా ప్రతిష్ఠించాలని చెప్పి ఆయన దగ్గర సంకల్పంతో మాట్లాడడంతో ఒకటేంటమ్మా 108 దేవాలయాలు చేయించిన ఆయన యొక్క ప్రేక్షణతోటి ఆయన ఇచ్చిన ఇది గురువుల యొక్క ఆశీస్సులతోటి ఇప్పటి వరకు 22 దేవాలయాల్లో ఆదిశంకరాచార్యులను ఇవ్వడం జరిగింది. అలాగే శృంగేరి స్వామివారి దగ్గర కూడా వెళ్ళినప్పుడు స్వామి మేము సమర్పిస్తే తీసుకుంటారా అంటే శృంగేరి కూడా తీసుకురమ్మని చెప్పారు. గురుగారి గురించి చెప్పుకోవాలంటే ఫస్ట్ ఆది గురువులు జగద్గురువులకు శంకరాచార్యులే. మేము మరి శిల్పిక 34 ఎపిసోడ్స్ 32 ఎపిసోడ్స్ జగద్గురువుల యొక్క శంకరాచార్యుల యొక్క తత్వాన్ని ఆయన భాష బాణిలో మేమందరం వినడం. అసలు ఈ ప్రపంచానికి జగద్గురువులు తెలిసారంటే మెయిన్ బంగారయ్య శర్మ గారే. అంటే అంతకు ముందు ఎంతమంది ప్రవచనాలు చెప్పినా కూడా అంతలాగా ప్రచారంలోకి రాలేదు. మరి వారి వల్ల ఇంత ప్రచారం జరిగింది. దానికి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ కూడా నమోదు చేయడం, దాంట్లో కూడా నమోదు అవడం జరిగింది. మరి అలాంటి గురువుగారి దాంట్లో మేము అందరం కూడా నడుస్తున్నామంటే మాకు అందరికీ కూడా చాలా గర్వకారణంగా ఉంది. ఇదే ఈ ఆధ్యాత్మికతని కాలేజీల్లోనూ స్కూల్లోనూ కూడా వాళ్ళు గురువుగారి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. చాలామంది పిల్లలు వాళ్ళని ఇన్స్పిరేషన్ అయ్యి ఎంతోమంది ముందుకు వచ్చి దాన్ని గురువుగారి శిష్యులుగా కూడా ముందుకు రావడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం కూడా ఇలాగే గురువుగారి జన్మదినాన్ని జరిపించుకోవాలి, మాకు అవకాశాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. ధన్యవాదములు గురువుగారు.